హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను పల్లి చిక్కి చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. పల్లి పట్టి పిల్లలకి ఈవినింగ్ టైంలో డైలీ స్నాక్స్లో కానీ పెట్టొచ్చు కదా, చాలా హెల్దీ స్నాక్ అండి ఇది. పర్ఫెక్ట్గా ఎలా రావాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఒక కప్పు పల్లీలు తీసుకోవాలండి. పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తాను చూడండి. ఒక కప్పు పల్లీలు తీసుకొని బాగా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి పల్లీలు చిట్లే అంతవరకు వేయించుకోవాలండి. లోపల పైన వేగిపోయి లోపల వేగవు. మీడియం ఫ్లేమ్లో చాలా ఓపికగా వేయించుకోవాలి పల్లీలు బాగా. అప్పుడైతేనే మనకి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. చక్కగా బాగా వేయించుకోవాలి పల్లీలు. ఇది వేగడంలోనే ఉంటుందండి మనకి పల్లీలు. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం పల్లీలు వేగేలోపు ఒక ప్లేట్లోకి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇలా గ్రీస్ చేసుకోవాలి. అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి చక్కగా ఒక ప్లేట్లోకి. తర్వాత చూడండి, పల్లీలు వేగిపోయాయి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము, చల్లారిపోతాయి. ఇవి చల్లారేలోగా అదే కడాయిలోకి మనం ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నానండి. ఇది బంక బెల్లము, చాలా అంటుకుపోతుంది. ముప్పావు కప్పు తీసుకున్నాను, అది లోపలికి కరిగిపోయి అలా హాఫ్ కప్ లాగే కనిపిస్తుంది. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కాస్త ఎక్కువ తీసుకోవచ్చు. ఒక కప్పుకి నేను ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు పాకం చెక్ చేసుకోవడానికి ఒక ప్లేట్లోకి వాటర్ ఇలా తీసి పక్కన పెట్టేసుకుందాము. ఒక ప్లేట్లోకి వాటర్ పోసి పక్కన పెట్టుకుందాము పాకం చెక్ చేసుకోవడానికి. బెల్లం చక్కగా కరిగించుకొని పాకం పట్టేసుకోవాలి. కరిగేంత వరకు కలుపుతూ పాకం ప్రిపేర్ చేసుకోవాలి. మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మంచి మంచి రెసిపీస్ ఇన్ ఫ్యూచర్ మంచి మంచి రెసిపీస్ పెడతాను, నేను పోస్ట్ చేస్తాను. అలాగే మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను చేసి పోస్ట్ చేస్తాను. చూడండి, పల్లీలు ఇలా స్మాష్ చేసుకోవాలి ఒక గిన్నెతో. చక్కగా పలుకుల్లాగా వచ్చేస్తాయి. పొట్టంతా కూడా సపరేట్ చేసేసుకోవాలి. ఒక గిన్నెతో నలిపితే మనకు చక్కగా పల్లీలు ఇలా పలుకుల్లాగా వచ్చేస్తాయి. పొట్టంతా సపరేట్ అయ్యి ఇలా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
చక్కగా పలుకుల్లాగా అయిపోయాయి. చూడండి ఎంత చిన్నగా స్మాష్ అయిపోయాయో. మనం చిన్న గిన్నె తీసేసుకొని స్మాష్ చేసుకుంటే పర్ఫెక్ట్గా పల్లీలు మనకి సపరేట్ అయిపోతాయి. చూడండి బెల్లం అంతా కరిగిపోయింది. ఇందులో ఏదైనా డస్ట్ అలాంటిది మీకు ఏమైనా అనిపిస్తే వడకట్టుకోండి. నేను తీసుకున్న బెల్లంలో ఎలాంటి డస్ట్ లేదు, అందుకని నేను వడకట్టట్లేదు. మీకు డస్ట్ ఏమైనా కనిపిస్తే వడకట్టుకొని పాకం కట్టుకోండి. ఇప్పుడు చూడండి పాకం ప్రిపేర్ అయింది. మనం వాటర్లో వేసేస్తే ఇలా డైరెక్ట్గా ముద్దకు వచ్చేస్తుంది కదా, అప్పుడు పర్ఫెక్ట్ పాకం వచ్చినట్టండి. మళ్ళీ దాన్ని నొక్కితే మనకి జెల్లీలాగా ఉండకూడదు, పర్ఫెక్ట్గా చాక్లెట్ లాగా ఇలా సౌండ్ రావాలి మనకి. అప్పుడైతేనే పర్ఫెక్ట్ పాకం వచ్చినట్టు. పాకం వచ్చేసిందండి. ఇప్పుడు ఇందులోకి నూనె యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. అందులోనే ఫ్లేవర్ కోసం కాస్త యాలకుల పొడి వేస్తున్నాను. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి, స్కిప్ చేసేయచ్చు. నేనైతే వేస్తున్నాను. యాలకుల పొడి వేసిన తర్వాత ఇప్పుడు అందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు వేసేసుకొని పాకం అంతా పల్లీల్లోకి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ పాకం రాగానే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలండి. రెసిపీ అనేది త్వరగా చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి త్వర త్వరగా, ఎందుకంటే గట్టి పడిపోతుంది మనకి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా గ్రీస్ చేసుకున్న ఆయిల్గా నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్ ఉంది కదా, అందులోకి మిశ్రమాన్ని అంతా వేసేసి ఇలా సాఫ్ట్గా ట్యాప్ చేయాలి. పైనుంచి చేతితో అలా సాఫ్ట్గా నొక్కి పెట్టుకోవాలి. తర్వాత మరో పెద్ద పూర్తిగా చల్లారిన తర్వాత ఆ మిశ్రమం అనేది పల్లి మిశ్రమం మనకి చిక్కీ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత వేరే పెద్ద ప్లేట్లోకి టర్న్ చేసుకొని ట్యాప్ చేసి ప్లేట్ ఓపెన్ చేస్తే మనకి చిక్కీ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అంతే అండి, రెడీ అయిపోయింది పల్లి చిక్కీ. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.